So breaking news చూస్తున్నాం. తాతను చంపిన కేసులో కీర్తితేజ పోలీస్ కస్టడీ ముగిసింది. కోర్టు ఆదేశాలతో కస్టడీకి తీసుకున్న పోలీసులు మూడు రోజుల పాటు విచారించారు. మొదటి రోజు వేసిన ప్రశ్నలకు కీర్తితేజ సమాధానం ఇవ్వకుండా, తమకు సపోర్ట్ చేయకుండా మౌనం వహించాడని పోలీసులు తెలిపారు. అయితే మిగతా రెండు రోజుల విచారణలో మాత్రం కీర్తితేజ నుండి కీలక విషయాలు రాబట్టినట్లు పోలీసులు చెప్తున్నారు. తనను అవమానించినందుకే తాతను చంపినట్లు కీర్తితేజ పోలీసులకు చెప్పాడు. ఇక హత్యకు వాడిన దుస్తులు, కత్తి తగలబెట్టేందుకు యత్నించినట్లు తమతో చెప్పాడని పోలీసులు చెప్తున్నారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. ఎస్ పవన్, మొత్తానికి తాతను చంపిన కేసులో అయితే కీర్తితేజ పోలీస్ కస్టడీ ముగిసింది అన్నట్టు తెలుస్తోంది. సో కోర్టు ఆదేశాలతో అయితే కస్టడీకి తీసుకున్న పోలీసులు మూడు రోజుల పాటు విచారించారు అన్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి పవన్?
పంజాగుట్ట హత్య కేసుకు సంబంధించి ప్రధానంగా పోలీసులు ఈ యొక్క విచారణ కూడా ముగిసింది. ఇప్పటికే ఈ యొక్క కేసుకు సంబంధించి చూస్తే మూడు రోజుల పాటు కీర్తి తేజను కూడా పోలీసులు కస్టడీలో తీసుకున్నారు. మూడు రోజులు విచారణ కొనసాగించారు. అయితే విచారణలో భాగంగా చూస్తే మాత్రము ఆర్థిక లావాదేవీలే ప్రధానంగా కారణమని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఆస్తుల విషయంలో తనకు ఇవ్వకుండా పూర్తిగా జాప్యం చేస్తున్నారు తన తాతయ్య, అందుకే కావాలని ఒక హత్య చేసినట్టుగా దీనికి సంబంధించి ప్రధానంగా ఇటు పోలీసులకు కూడా స్టేట్మెంట్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇందులో చూస్తే ఆ పథకం ప్రకారమే హత్య చేసినట్లు, అంతేకాకుండా ఇందులో చూస్తే మాత్రం ప్రధానంగా ఆ తను ఆ కత్తి తెచ్చుకున్నాను, కత్తి తెచ్చుకుని తాత అంటే ఆ యొక్క తాత చనిపోయేంత వరకు కూడా దీనికి సంబంధించి డెబ్బై మూడు కత్తి పోట్లు పొడిచినట్టు దానికి సంబంధించి స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే ఈ మూడు రోజుల పాటు కూడా కస్టడీ కూడా ముగిసింది. కస్టడీ ముగిసిన అనంతరం కూడా తిరిగి జైలు కూడా తరలించారు. అయితే ఈ యొక్క విషయంలో ఇంకా చాలా ఆ యొక్క సంబంధించి స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఎందుకంటే కీర్తి సురేష్ కు కొంత డ్రగ్స్ అలవాటు కూడా ఉంది. డ్రగ్స్ అలవాటు ఉన్న నేపథ్యంలో కూడా ప్రధానంగా ఇందులో ఇంకా కొంత ఆ సమాచారం కూడా రావాల్సి ఉందని చెప్పి కూడా పోలీసులు చెప్తారు. మొత్తానికి మాత్రము ఆస్తికి సంబంధించిన విషయంలోనే పూర్తిగా తన తాతను హత్య చేసినట్లుగా దీనికి సంబంధించి పోలీసులకు కూడా స్టేట్మెంట్ ఇచ్చినట్లు తెలుస్తుంది.
Right Pavan, thank you for the updates.
ఎస్, తాతను చంపిన కేసులో కీర్తితేజ పోలీస్ కస్టడీ ముగిసింది. కోర్టు ఆదేశాలతో కస్టడీకి తీసుకున్న పోలీసులు మూడు రోజుల పాటు విచారించారు. మొదటి రోజు వేసిన ప్రశ్నలకు ఇటు కీర్తితేజ సమాధానం ఇవ్వకుండా, తమకు సపోర్ట్ చేయకుండా మౌనం వహించాడని పోలీసులు తెలిపారు. అయితే మిగతా రెండు రోజుల విచారణలో మాత్రం కీర్తితేజ నుండి కీలక విషయాలు రాబట్టినట్లు పోలీసులు చెప్తున్నారు. అయితే తనను అవమానించినందుకే తాతను చంపినట్లు కూడా కీర్తితేజ పోలీసులకు చెప్పాడు. ఇక హత్యకు వాడిన దుస్తులు, కత్తి తగలబెట్టేందుకు యత్నించినట్లు తమతో చెప్పాడని కూడా పోలీసులు చెప్తున్నారు.